అలా ఇప్పుడు ఈ అబ్బాయి ట్రాప్ అయినట్టే రెక్క ఒక రకంగా. అయినా పోనీ రియలైజ్ అవుతున్నాడా? చూసినాక రియలైజ్ అయిపోవాలి. మంచి అమ్మాయి యూత్ అనుకున్నాను, పెళ్లి చేసుకుందామనే కదా ఒక అమ్మాయితో పరిచయం, లేదా ఫిజికల్ రిలేషన్లు పెట్టుకుందామని.
పరిచయం చేసి
అలా రిలేషన్ పెట్టుకున్నామా వదిలేసామా, ఎందుకంటే ఆవిడే ఇష్టపడి వచ్చింది. లేదు అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకున్నామా, అమ్మాయిని చూసినాక అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎలా ఉంటుంది, నా తల్లిదండ్రులను బాగా చూసుకుంటుందా లేదా, ఇవి ఇవైతే రియలైజ్ అవ్వాలిగా. ఎందుకంటే వాళ్ళ నాన్నని చూస్తే ఆయనకి మాట్లాడుతుంటేనే తెలుస్తుంది ఆయన ప్యూర్గా మాట్లాడుతున్నారు, హానెస్టీగా ఉంది ఆయన మాట్లాడేది, ఎక్కడ క్రియేట్ చేసి ఒక డైలాగ్ మాట్లాడాల. సో అది ఆయన బాధ, మనకి ఎక్స్ప్రెస్ చేసింది ఆయన బాధ. అరే ఇద్దరు కొడుకులు నేను ఎంత పోషిస్తే ఒక కొడుకు జీవితం ఇలా అయిపోయిందండి, నా కొడుకు ఏమైపోతాడు ఇప్పుడు. ఈయన కష్టం కూడా ఆయనకి కష్టం అనిపించట్లా. ఆయనకి యాక్సిడెంట్ అయ్యింది, అప్పులు ఉన్నాయి, ఎదురు అతను అప్పులు చేసేసి బ్యాంక్ వాళ్ళు వచ్చి పరువు తీస్తున్నారు. అయినా అతను మాట్లాడుతుంది ఏంటంటే నా కొడుకుని ఏం చేస్తుందోనండి, నా కొడుకు నాకు జాగ్రత్తగా వస్తే చాలు. అది ఆ తండ్రి ప్రేమ కనీసం మేబీ అలా డిప్రెషన్స్లోకి అట్లా వెళ్ళిపోయిన వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, కానీ రియల్గా కరెక్ట్గా ఉన్న వ్యక్తులు ఒకటి పదిసార్లు ఆలోచించండి. మీరు ఇట్లా అక్రమ సంబంధాలు పెట్టుకోనో లేకపోతే పనికి మాలిన అమ్మాయిలు వెనకాల పోయి అప్పులు పాలైపోతేనే నీ తండ్రి ఆవేదన ఎలా ఉంటుంది. సో ఇక్కడ ఈ కేసు విషయానికి వచ్చేటప్పటికండి, ఆ అమ్మాయి నిజంగా ఇప్పుడు మనం నమ్మకపోవచ్చు, వాళ్ళకుండే నమ్మకాలు వాళ్ళకున్నాయి. లవ్ అంత పిచ్చిగా ఉంటుందా? లవ్ ఎప్పుడు ప్యూర్గా ఉంటుంది. ఆ లవ్ చేసిన వ్యక్తితో పాటు కుటుంబం, తల్లిదండ్రులు, సమాజం ఇవన్నీ కన్సిడర్ చేస్తేనే అది ప్యూర్ లవ్, పర్ఫెక్ట్ లవ్ అవుతుంది. ఇక్కడ పెళ్ళైపోయి ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉన్న అమ్మాయిని యాక్సెప్ట్ చేయాలి అంటే తల్లిదండ్రులకి ఇంపార్టెన్స్ ఇవ్వాలిగా. అసలు ఆవిడని యాక్సెప్ట్ చేయడానికి తల్లిదండ్రులు నువ్వు ఒప్పించుకున్నప్పుడు నీది కరెక్ట్ లవ్ అవుతుంది. ఎందుకు ఇది మత్తు మందు పెట్టారు అని ఆయన అంటున్నప్పుడు మనం నోరు మూసుకుంటున్నాం ఎందుకు అంటే, ఉందా లేదా అని నేనేం దాని మీద కామెంట్ చేయట్లా.
వశీకరణం అంటున్నాడు.
తరువాత జరిగే యాక్ట్ దీన్ని నిజమా కాదా అనేది ప్రూవ్ చేసేలాగా ఉంటుంది. ఏంటి తర్వాత యాక్టు? నిజమే అబ్బాయి రియల్గా లవ్ చేశాడు, సరే ఈయనకంటే పదిహేను ఏళ్ళు పెద్దదాన్నే లవ్ చేశాడు, సరే విడోవర్నే లవ్ చేశాడు, సరే ఇద్దరు పిల్లలున్న ఆవిడనే లవ్ చేశాడు. ఆవిడతో పాటు తల్లిదండ్రులకి సమాజానికి అతను రెస్పెక్ట్ ఇచ్చుంటే అది లవ్. ఈ రెండు పక్కన పడేస్తున్నాడు అంటే అది లవ్ కాదండి, పిచ్చి, ప్రేమ పిచ్చో కొవ్వో ఇవన్నీ మన లాంగ్వేజ్లో మాట్లాడాలంటే. ఒక కడుపు మండిన గుండె పగిలిన తండ్రి బాధ ఏంటంటే మత్తు మందు పెట్టిందండి, వశీకరణం చేసిందండి. సో ఈ ప్రాసెస్ వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఓకే ఈ అమ్మాయి మంచిది నాన్న, క్యారెక్టర్ మంచిది, వయసే పెద్దది, పర్వాలేదు, నేను మీరు ఒప్పుకునే వరకు వెయిట్ చేస్తాను, అన్న పెళ్ళి అయిపోనివ్వండి గౌరవంగా, అలాగే ఏ అప్పులు చేయకుండా ఈ సంపాదిస్తున్న అసలు నాన్న అప్పు తీర్చాలి కదా ఈ పాటికి. ఆయన చదువు కోసం నాన్న అప్పు చేశాడు. ఈ లోపు ఈ కష్టాలతో పాటు నాన్నకి యాక్సిడెంట్ అయ్యింది, అక్కడ ఖర్చు అవుతుంది. నెక్స్ట్ అన్న కుటుంబం మీద ఈ ఎఫెక్ట్ పడుతుంది. ఇవి సీక్రెట్గా ఉంచుకొని ఇవన్నీ బాధ్యతలు నిర్వహించుకుంటూ వీళ్ళకి ఒక ఇల్లు ఏదో ప్రాపర్టీ, ఎందుకంటే ఆ వచ్చిన అమ్మాయి రేపు పొద్దుట ఎలా యాక్సెప్ట్ చేస్తుందో తెలియదు, కొత్త కోడలు ఎలా చూస్తుందో తెలియదు. నాన్న వాళ్ళు నన్ను ఇంత పోషించారు కాబట్టి వీళ్ళని నేను మంచి పొజిషన్లో ఉంచాలి అనుకొని ఇతను కరెక్ట్గా డెసిషన్ తీసుకొని వీళ్ళకి ఏదైనా అన్నీ సెట్ చేస్తే ఆ అబ్బాయి రియల్గా ఒక అమ్మాయిని లవ్ చేశాడమ్మా, అబ్బాయి ఇన్ని చేసినప్పుడు మేము ఇది యాక్సెప్ట్ చేయడానికి ఏముంది, పోన్లే ఒక అమ్మాయికి జీవితం ఇచ్చిన వాళ్ళం అవుతాం అనుకునేవాళ్ళు. ఎందుకంటే ఆయన అంత మంచోడు, మనం మనకు అర్థమవుతున్న దాని ప్రకారం. ఇవన్నీ లేవు కాబట్టి ఆయన అమాయకత్వం అయిన మనసు ఏది యాక్సెప్ట్ చేస్తుంది, నా కొడుక్కి వశీకరణం జరిగిందండి అందుకని అంత పిచ్చిగా వాళ్ళేమో మా అమ్మాయిని మేము కంట్రోల్ చేసుకుంటామండి అని చెప్పినా కూడా ఇతను పారిపోయాడు ఇంట్లో నుంచి, జాబ్ చేసుకోవట్లా, ల్యాక్స్ అప్పు చేసి బ్యాంకుల్లో పర్సనల్ లోన్లు పెట్టేసి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయాడు.
ఆగట్లేదు,
ఎక్కడున్నాడో తెలియదు. ఎత్తుక్కోవాలి ఇన్ని బ్యాంకు వాళ్ళు ఎత్తుక్కొస్తారు. ఎందుకంటే కొంత వర్క్ చేస్తున్నాడు, మధ్య మధ్యలో డబ్బు కావాలిగా, గాలి తిరుగులు తిరగాలన్నా ఆ అమౌంట్ కోసం అతను ఏదో జాబ్ చేస్తున్నాడు. పట్టుకోవడం చాలా ఈజీయే, బ్రెయిన్ మార్చడం ఎవడి వల్ల? జాబ్ తిండి కావాలి కాబట్టి ఆ అమ్మాయి ఎంటర్టైన్ అవ్వాలి అంటే డబ్బు కావాలి కాబట్టి జాబ్ చేస్తున్నాడు. తల్లిదండ్రుల అవసరాలు వాళ్ళు పోయినా పర్లేదు అతని దృష్టిలో, అంత హీనంగా ఆలోచిస్తున్నాడు అతను. వీళ్ళు మంచోళ్ళు కాబట్టి వీళ్ళ దృష్టిలో ఏంటంటే మా కొడుకు అలా అనుకోడండి, ఆ అమ్మాయి అలా చేస్తుంది, సో మేబీ అలాగే చేస్తుంది.
చేస్తుంది.
ఈయన కొంచెం కరెక్ట్గా ఉండుంటే యాక్సెప్ట్ చేసే అంత మంచి తల్లిదండ్రులు. మరి ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి? వీళ్ళకున్న హక్కులేంటి, బాధ్యతలేంటి? కొడుకును కాపాడుకోవాలి, ఫైనాన్షియల్ క్రైసిస్ చాలా సివియర్గా ఉంది, ఆ అప్పు ఎవరు తీర్చాలి, ఎలా తీర్చాలి? ఇవి ముందున్న పెద్ద సమస్యలు.
సమస్యలు.
ఆయనకి పరువు పోతుంది, బ్యాంక్ వాళ్ళు ఇంటికి వచ్చి కూర్చున్నారు అక్కడ, మేము తెచ్చుకుంటాం మేము చేసుకుంటాం అంటున్నారు వాళ్ళు. మేడం యాక్చువల్గా ఈ పర్సనల్ లోన్స్ బ్యాంక్స్లో ఎట్లా ఉంటాయంటే ఈ వీళ్ళ శాలరీస్ చూసి లోన్లు ఇచ్చేస్తూ ఉంటారు. ఒకవేళ వాళ్ళు పే చేయకపోతే ఈ వాళ్ళ కొడుక్కి ఆస్తులు ఉంటే ఎవరు తీసుకుంటారు? తల్లిదండ్రులు, భార్య పిల్లలు.
పేరెంట్స్
పిల్ల భార్య పిల్లలు పెళ్ళి అవ్వలేదు కాబట్టి వాళ్ళు లేరు. అప్పుడు అతనుకున్న ఆప్షన్ ఏంటి? తల్లిదండ్రులు ఏమైనా ఆస్తులు ఉన్నాయా అని బ్యాంక్ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసుకుని అవి అటాచ్ చేసుకోవడానికి చూస్తారు. సో ఒకవేళ అట్లాంటి సీన్ ఏమీ లేకపోతే వ్యక్తిని తీసుకెళ్ళి జైల్లో వేస్తారు. అప్పుడు ఈ ఇలా రిలేటివ్స్ కానీ ఎవరన్నా ఉంటే ఆ అమౌంట్ క్లియర్ చేయడం కోసం ఎక్కడో అప్పులు చేసి క్లియర్ చేయడం అనేది జరుగుతుంటుంది. అతను టీసీఎస్ జాబ్ అంటే కొంచెం కరెక్ట్గా లైన్లోకి వస్తే కనుక లోన్ క్లియర్ చేసుకోవడం కూడా ఈజీ అవుతుంది. కానీ అతను ప్రజెంట్ మైకంలో ఉన్నాడు, మత్తులో తిరుగుతున్నాడు. ఇలాంటి వ్యక్తి ఆ బ్యాంక్ వాళ్ళ చేతిలో ఉండడం బెటర్ ఆప్షన్. ఎందుకంటే తల్లి తండ్రి మీటింగ్కి వెళ్ళారు, పెద్ద మనుషులు పంచాయతీ పెట్టారు, నాకు ఆ అమ్మాయికి సంబంధం లేదని అమ్మాయి చేత రాయించారు, అతనికి సంబంధం లేదని ఇతను ఒప్పుకున్నాడు. ఇంటికి వచ్చి పది రోజులు ఉండలే, ఆ మాయలో అట్లా పడిపోయి వెళ్ళిపోతున్నాడు, ఆ మత్తులో ఆ మైకంలో. అలా వెళుతున్న వ్యక్తిని వీళ్ళు కనుక కంట్రోల్ చేసి నాన్న నువ్వు కౌన్సిలింగ్కి రా, నువ్వు ట్రీట్మెంట్కి రా అని అంటే వీళ్ళని ఏదైనా చేస్తాడు, అతను ఏదైనా చేసుకుంటాడు డిప్రెషన్లో. ఎందుకంటే అమ్మాయిలు వదిలి ఉండలేని పరిస్థితి కదా అతను. సో ఇక్కడ అది కుదరదు. అతన్ని ఫోర్స్ఫుల్గా తీసుకెళ్ళి మనం కౌన్సిలింగ్ ఇవ్వలేం. అతను జాబ్ చేసుకుంటున్నాడు కదా, పోనీ సైకిక్ బిహేవియర్లో ఉంటే ట్రీట్మెంట్కి తీసుకెళ్ళొచ్చు. సో అతను జాబ్ చేసుకుంటున్నాడు, అన్నీ తెలుస్తున్నాయి, ఒక్క ఇదొక్కటే అతనికి రియలైజ్ అవ్వట్ల. సో ఫోర్స్ఫుల్గా తీసుకెళ్ళి మనం ట్రీట్మెంట్లు ఇప్పించేదంత ఉంటుందా అంటే ఉండదు. రెండు, బ్యాంకులు. సో మనం తీసుకెళ్ళలేనప్పుడు బ్యాంకు వాళ్ళు ఏమంటున్నారు, మా అప్పు కట్టడానికి మేము తీసుకెళ్తాం. మరి తీసుకెళ్ళి కొట్టేస్తారా పోలీసులు, లోపల తీసుకెళ్ళి ఏమైనా చేసేస్తారంటే ఏమీ చేయరండి. ఇవి ఫైనాన్షియల్కి సంబంధించిన కేసులు కాబట్టి మనం తీసుకెళ్ళి ఒక చోట హోల్డ్ చేసిన వ్యక్తిని ఉంచలేనప్పుడు ఇలా అదృష్టం బాగుండి ఆ బ్యాంకు లోన్ ద్వారా ఏమన్నా ఆ వ్యక్తులు అలా తీసుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినా బెయిల్ ఇచ్చేస్తే మళ్ళీ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోతాడు, పని చేసుకొని తీర్చుకుంటాడు. బెయిల్ ప్రొసీడింగ్స్ ఇవ్వకపోతే కొన్ని రోజులు అమ్మాయి మైకంలోంచి బయటకు వస్తాడు, ఆవిడకి కష్టాలు తెలుస్తాయి. ఓహో ఇతను ఒక ఏటీఎం కార్డు వాడేద్దాం అనుకుని నేను ఇది చేశాను, తీరా చూస్తే ఇతన్ని నేను పోషించాల్సింది, ఇతను నేను అడ్వకేట్ని పెట్టుకొని ఫీజులు పే చేయాల్సి వస్తుంది, ఇతను జాబ్ పోయి ఆల్రెడీ లక్షలు లక్షలు వస్తాయి అనుకుంటే లోన్లు ఉన్నాయి, ఇవన్నీ కష్టాలేగా. ఎప్పుడైతే మీకు ఫైనాన్షియల్ కష్టాలు స్టార్ట్ అవుతాయో రియాలిటీ బయటపడుతుంది.
స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ ఆ రియాలిటీ బయటపడి ఆవిడ అతన్ని వదిలేస్తే, వదిలేయడానికి ఒకవేళ ఈయన అనుకున్న భాషలో మనం మాట్లాడాలంటే అతను వదలడు. అలా వదిలేయాలనుకున్నప్పుడు ఆవిడ ఆ విరుగుడు కూడా క్లారిటీ ఇచ్చుకుంటుంది. తీసుకున్నప్పుడు ఆల్రెడీ నా వెనకే తిరగాలనే మత్తు మాటలు చెప్పినప్పుడు వదిలించుకోవాల్సిన సంబంధించిన మత్తు మాటలు కూడా ఆవిడ దగ్గరే ఉంటే వదిలించుకోవడానికి అవకాశం ఉంది.
ఆవిడ దగ్గరే ఉంటుంది.
బ్యాంక్ వాళ్ళు అలా తీసుకెళ్లడం వల్ల, బ్యాంక్ వాళ్ళు ఆ వ్యక్తిని అలా తీసుకెళ్లడం వల్ల రియాలిటీ బయటపడుతుంది, ఆ అమ్మాయి వదిలేయడానికి అవకాశం ఉంది, బ్యాంక్ అప్పు కూడా క్లియర్ అవుతుంది. అది పనిష్మెంట్ రూపంలోన ఫైనాన్షియల్గా అతనే క్లియర్ చేసుకుంటాడా అనేది ఆలోచిస్తే, వీళ్ళు ఇక వీళ్ళ కష్టాలు, వీళ్ళ బ్యాంక్ లోన్స్ వీళ్ళే క్లియర్ చేసుకోవాలి, కొడుకు రియలైజ్ అయ్యి కడితే తప్ప. రెండు, ఆరోగ్యం, ఈయన కొంచెం ఈ టెన్షన్స్ ఆపుకొని ఇక్కడ ఉన్నది మగపిల్లోడు, ఇవాళ కాకపోతే రేపైనా వస్తాడు, రావాలి, వేరే ఆప్షన్ లేదు. కానీ ఈయన భయం ఏదైతే ఉందో దానికోసం ఒక పోలీస్ స్టేషన్ కంప్లైంట్ అయితే ఇవ్వాలి. ఎందుకంటే వదిలించుకోవడం కుదరినప్పుడు అవి ఎంత దూరం వెళ్తాయో మనకు తెలియదు. సో బాబు గారితో మాట్లాడదాం.
సో బాబు గారు
బాబు గారు వినండి
వినండి, మేడం చెప్తారు.
సార్, యాక్చువల్గా ఇప్పుడు మీ మీ కేసు అంతా మాట్లాడింది మీరు విన్నారు, మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది ఏం చేస్తే బెటరు అని. బ్యాంకు వాళ్ళని మీరు ఆపలేరు, ఆ డబ్బులు మీరు కట్టొద్దు.
ఉమ్.
మీ అబ్బాయి ఎక్కడున్నా వాళ్ళని తీసుకొచ్చుకొని అతనికి కౌన్సిలింగే ఇస్తారో లేదా మీ అబ్బాయి నిజంగా కాన్సన్ట్రేషన్లో ఉంటే ఆ బాకీ అతనే తీర్చుకుంటాడు, మీకు ఆ బాకీకి ఎటువంటి సంబంధం లేదు, మీరు టెన్షన్ తీసుకోకండి.
మరి మా అబ్బాయిని జైల్లో వేసేస్తారా మేడం అంటే, ఇంటికి తీసుకొచ్చి మనం హోల్డ్ చేయలేనప్పుడు అతన్ని జైలుకి వెళ్ళినా పర్వాలా.
అది అవుతాను కూడా మళ్ళీ ఉద్యోగం కూడా భయమేస్తుంది.
ఎందుకంటే అక్కడ ఆ ఖర్చులు గట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ అమ్మాయి తీసుకొని ఇవ్వండి. ఆ అమ్మాయి ఆ రిస్క్ తీసుకుంటే ఇతనేదో ఏటీఎం కార్డు లాగా వాడేద్దాం అనుకుంది కదా, లక్షల ఖర్చు పెట్టి బెయిల్ తేవాలి అని తెలిసిన రోజు ఆవిడే వదిలేసి వెళ్ళిపోతుంది. రెండు, మీ అబ్బాయి రియలైజ్ అవుతాడు, నా గురించి పట్టించుకుంటున్న వ్యక్తులు ఎవరు. అప్పుడు ట్రీట్మెంట్కి వస్తాడు. మీరు అన్నట్టు మంచి సైకాలజిస్ట్ని కలిసి మీరు ట్రీట్మెంట్ ఇప్పిద్దురండి. మా దృష్టిలో అది సైకలాజికల్ డిప్రెషన్ ప్రాబ్లము, మీ దృష్టిలో అది వశీకరణం, ఆ రెండు కూడా క్లియర్ అవుతాయి.
నేనంటే ఉద్యోగంకి ఏదైనా ప్రాబ్లం అని భయపడుతున్నా మేడం.
సార్ ఉద్యోగానికి ఎటువంటి ప్రాబ్లము అవ్వదండి.
మళ్ళీ అట్ట కూడా.
ఎందుకంటే ఒక వన్ మంత్ లీవ్ తీసుకుంటాడు. ఇలాంటి కేసుల్లో ఇప్పుడు మీ మీ కేసే కాదండి, లవ్ చేశాడు నిజంగా, ఆ అమ్మాయి క్యారెక్టర్ నచ్చలేదు వదిలేశాడు, రేప్ కేసులు పెట్టేస్తున్నారు ఈ మధ్య. అలాంటి టైంలో ఒక ఫిఫ్టీన్ డేస్ జైల్లో ఉండాల్సి వస్తుంది. అలా ఉన్నప్పుడు ఇలాంటి ప్రైవేట్ కంపెనీలు వీటిలో ఏం చేస్తారంటే వీళ్ళు ఒక వన్ మంత్ అట్లా లీవ్ శాంక్షన్ చేస్తారండి. మీరు టెన్షన్ పడొద్దు. మీది అలాంటి కేసు కాదు, ఫైనాన్షియల్ కేసు. బ్యాంక్ వాళ్ళు అరెస్ట్ చేసి జైలుకి పంపించటం, ఒక నిమిషం సార్, బ్యాంక్ వాళ్ళు అరెస్ట్ చేసి జైలుకి పంపించడం వల్ల వాళ్ళ డబ్బులు వాళ్ళకి రావు.
అదే కదా మేడం, నాకు పెట్టబోతే నాకు పెట్టబోతే పెట్టలేదు మేడం.
కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే అరెస్ట్ చేయ అరెస్ట్ చేయడం అంటే అతను ఎక్కడున్నాడో పట్టుకొని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టుకుంటారు. కూర్చోబెట్టుకొని బాబు ఎప్పుడు కడతావు, నువ్వు జైలుకి వెళ్తావా డబ్బులు కడతానని యాక్సెప్ట్ చేస్తావా, మళ్ళీ ఒక లెటర్ రాయించుకొని. మీ అదృష్టం ఏంటంటే ఇది బయట వ్యక్తులు కాదు, ప్రైవేటు వ్యక్తులు అనుకోండి, ఈయన పది రూపాయలు అప్పు చేసి ఉంటే వాళ్ళు ఇరవై రూపాయలు ప్రామిసరీ నోట్లు ఇవి అవి వేస్తారు. బ్యాంక్ వాళ్ళ వడ్డీ రీజనబుల్ గానే ఉంటది.
వాళ్ళు రీజనబుల్గా ఉంది మేడం.
అతను యాక్సెప్ట్ చేస్తే ఆ అమౌంట్ గట్టిగా ఒక మూడు నెలలు నాలుగు నెలల శాలరీ, నెక్స్ట్ ఆ డ్యూ ఏదైతే ఉందో అది క్లియర్ చేసి మిగతాది మళ్ళీ ఇన్స్టాల్మెంట్లో కట్టుకోవడానికి కూడా అవకాశం ఇస్తారు. మనిషిని దొరకనివ్వండి, అది వాళ్ళ ద్వారా జరగనివ్వండి. మీరు ఇప్పుడు అరే బ్యాంక్ వాళ్ళు వచ్చారా రా మనం మాట్లాడుకుందాం అంటే రాడు. బ్యాంక్ వాళ్ళతో నేను చూసుకుంటాలే నాకు తెలుసులే అంటాడు. మీరు ఏ మంచి పని చేసినా దానికి వాల్యూ ఉండదు. ఆ అమ్మాయికి కూడా ఆ టెన్షన్ క్లియర్ ఇదవనివ్వండి.
అదే మేడం,
ఒక తండ్రిగా మీరు టెన్షన్ పడుతున్నారు, వాళ్ళకు కూడా పడనివ్వండి ఆ టెన్షన్. ఇది మీరు అనుకునే అంత సీరియస్ కేసు కాదు. మీ అబ్బాయి ఇన్స్టాల్మెంట్లు డ్యూ క్లియర్ చేసుకుంటాడు, రిమైనింగ్ ఇన్స్టాల్మెంట్లో కట్టుకుంటాడు, దీంట్లో పెద్దగా అరెస్టులు ఉండవు. కానీ వాళ్ళని టెన్షన్ పడినివ్వండి అంటున్నా.
పసిబిడ్డ అయితే ఇబ్బంది లేదు మేడం. నేను ఉద్యోగం ఒప్పుకున్నాను, ఏ కులం అయితే అన్ని కూడా వదిలిపెట్టుకున్నాం కదా. నాకంటే ఇప్పుడు వాళ్ళు నన్ను చూస్తుండ్రా.
సార్ మీరు ఈ కేసులో నేను ఇస్తున్న బెస్ట్ సజెషను, మీ అబ్బాయి కోసం ఈ పెళ్లి మీరు చేయాల్సిన అవసరం లేదు. ఆ అమ్మాయి నిజం కాదు. ఒక పదిహేనేళ్ళు తేడా ఉన్న ఒక కుర్రోడిని పెళ్లి చేసుకునే అంత పొజిషన్లో ఆ అమ్మాయి ఉంది అంటే అలా అలాంటి అమ్మాయిని నమ్మకూడదు. మీరు అంటున్నది సార్ నేను అమ్మాయికి ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి పెళ్లి చేసుకోవద్దండి అని అనట్ల.
మమ్మల్ని అంత ఇష్టం మేడం, మమ్మల్ని
ఆ అమ్మాయి ఏజ్ ఫ్యాక్టరు, ఆ అమ్మాయి ఆలోచన విధానం కరెక్ట్ కాదు.
ఇప్పుడు నాలుగో కూడా ఐదో కూడా అంటే మేడం వాళ్ళు
అంతే, నేను అంటున్నది అదే. ఆవిడకి ఇంకొకళ్ళు తగేలేదాకా, మీ అబ్బాయి ఫైనాన్షియల్ గా వీక్ అని తెలిసినాక మీ ప్రాబ్లం ఆటోమేటిక్ గా సాల్వ్ అయిపోతది. ఆ తరువాత మీ అబ్బాయి డిప్రెషన్ లో ఉంటాడు, అరే నన్ను ఏటీఎం కార్డు లాగా వాడేసుకుంది అని. ఎందుకంటే ఆ ఆంటీల చేతుల్లో పడినోడు ఎవడో అంత గబుక్కుని బయటపడలేరు.
ఉమ్.
కాబట్టి అబ్బాయికి అప్పుడు కౌన్సిలింగ్ ఇద్దరు కానీ మీ మాట వింటాడు.
సరే మేడం.
మీరు అస్సలు టెన్షన్ తీసుకోకండి సార్, ప్రాబ్లమ్ ఆటోమేటిక్ గా క్లియర్ అయ్యే ప్రాబ్లం ఇది. మీరు కొంచెం రిలాక్స్ ఉండండి, మీ ఆరోగ్యం చూసుకోండి.
సరే మేడం.
జాగ్రత్త
సరే, నమస్కారం మేడం. నమస్కారం మేడం.
మేడం, ఇది చాలా కేసుల్లో జరుగుతున్న ఇన్సిడెంట్ అండి. సోషల్ మీడియాలో పరిచయాలు పెట్టుకొని
ఏంటండి అసలు నిజంగా రమ్య గారు నిజంగా
ఎంత దారుణమైన పరిస్థితి. ఎందుకంటే ఆ, ఒక- ఒక ఏజ్ తర్వాత వాళ్ళు కొంత రియలైజ్ అయిపోయి పడకపోవచ్చు. దానివల్ల ఈ టీనేజ్ అబ్బాయిలను పట్టుకొని వాళ్ళు ఫైనాన్షియల్ సాఫ్ట్వేర్ అంటే ఈజీగా దొరికేస్తూ ఉంటారు. ఇందాక నేను చెప్పిన లోన్లీనెస్ వల్ల కానీ, టైం వల్ల కానీ, వర్క్ టెన్షన్స్ వల్ల.
అవును.
సో ఫైనాన్షియల్గా మ్యాక్సిమం వాడేస్తారు. వాళ్ళు రియలైజ్ అయ్యి బయటపడితే అదృష్టం, లేకపోతే ఆస్తులు అప్పులు కూడా పెరిగిపోతూ ఉంటాయి. అవతల వాళ్ళకి ఆస్తులు పెరుగుతాయి, ఈయనకి అప్పులు పెరుగుతాయి. దయచేసి క్యారెక్టర్తో ఉండడం అనేది ఎప్పుడు మనం కొంచెం సేఫ్గా ఉంటాం. పెళ్ళిళ్ళు చేసుకుంటారో చేసుకోరో తర్వాత సంగతి.
రైట్. సో చక్కటి పరిష్కారం అందించారు ma'am, thank you so much.
Thank you.
So చూసారు కదా, మీకు కూడా న్యాయపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.